Friends, welcome to Radhika Reels World. ఉసిరికాయల సీజన్ కాబట్టి ఉసిరికాయలతో వచ్చేసానండి. ఉసిరికాయల మురబ్బా. ఉసిరికాయలను కడిగి ఫ్రెష్గా తీసుకొని ఆవిరికి ఉడకబెట్టుకోవాలండి. కొంచెం పిన్ను పెడితే వచ్చేటట్టు గుచ్చుకొని చూసుకోవాలి. ఉసిరికాయలను ఉడికించుకున్నాక, ఆవిరికి ఉడికించుకున్నాక వాటిని గింజలతో వేర్పాటు చేయాలి. ఎందుకంటే వేస్ట్ కాకుండా ఉండడానికి. బెల్లం తురుము, ఉసిరికాయ ఒక పావు కేజీ తీసుకుంటే బెల్లం తురుము కూడా పావు కేజీ తీసుకున్నానండి. దాన్ని పాకం వచ్చేంత వరకు మనము పట్టుకోవాలి. ఉసిరికాయలు ముందుగా అదే కొంచెం బెల్లం కరిగాక వేసుకొని మరిగించుకొని పెట్టుకోవాలండి. ఆ పాకం ఉసిరికాయలతోనే పాకం రావాలి, ఎందుకంటే ఈజీగా మెల్ట్ అవుతుంది. అందులో కొన్ని ఎందుకు చేసి చూపించానంటే ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళకి ఈజీగా ఉంటుంది, వేస్ట్ అవ్వకుండా. కొంచెం తీగ పాకం వచ్చేంత వరకు చేసుకోవాలండి. సీజన్ కాబట్టి ఎక్కువ చేసుకోండి. నేను కొద్దిగా ఎందుకు చేశానంటే అందరికీ రావడం కోసం. మీకు ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.